Oh, <laughs> ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అండి తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు కంప్యూటర్స్ అన్ని పగిలిపోవాలి రికార్డ్స్ అన్ని తగలబెట్టండి పట్టాలన్నీ అందరికీ పనిచేయండి చేయండి సార్ మేర నాం శైలేంద్రజన్ బిల్డర్ సార్ यहाँ वर्सोवा में मेरा दो कंस्ट्रक्शन चल रहा है आपसे बात करना है सब आप पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सटर्शन कॉल्स आते रहते फोन पर धमकियाँ मिलती है किसी भाई का नाम कहलाते ना मुंबई लो ने ले भाई ने सर लोड भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा गैंग है सर आप प्लीज मेरे लिए कुछ करो सर గుడికి కూడా వస్తావు నువ్వు నువ్వేదో మంచి చేశాను ఉన్న ఇంప్రెషన్ ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడని తెలిస్తే ఎవరిన మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరిని మొక్కుతారు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళు నువ్వు కూడా నవ్వు చూడు నాకు నువ్వొద్దు నీ లవ్వద్దు నీ పని నువ్వు చూసుకో స్ట్రగుల్ అయి ఉంటానో నీకే తెలుసు ఎంత ఆలోచించాలి ఎన్ని క్రాస్ చెకింగ్ చేసుకోవాలి కలిసి దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకుని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఊహ అని లోపో దగ్గర వెళ్ళిపోతే ఎలా అది పోన్లే పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడదాం ఏంటి అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది ఆ వాటర్ నేను రాలి నో కాదు దేవుడా వీటికి బ్రెయిన్ ఎక్కువైపోయింది కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్టు స్వామి పిచ్చోడైపోయినా పర్వాలేదు ఎలాగోలా పెంచుకుంటాను ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయి స్వామి అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకో ఇక్కడ సూర్యాభాయ్ అని ఎవడో ఉన్నాడంట కదరా ఎవడో తెలియదు సార్ వాడు ఈ ఏరియాలోనే కదా ఉంటాడంటా తెలియదాయమాలం సార్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి భయ ఓలోక్ వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తాను ఎలాంటి చలో ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు నువ్వెక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్న నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్కి వెళ్దాం ఏ స్టేషన్కి పోలీస్ స్టేషన్ మీరు పోలీసులా కనపడలేదు అచ్చా చార్ లాఠీ పడే సమజ్గా లాఠీలు లేవు కదా కనీసం లాఠీలుంటే వచ్చిండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాఠీలు పెట్టండి లేదా యూనిఫామ్ వేసురండి ఊరికి రమ్మంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడతడుకోండు పోలీసులు అంటే రెస్పెక్ట్ ఉంది పోలీసుల్లాగా యాక్ట్ చేయగల ఇది ఖచ్చితంగా పోలీస్ దె కాదు అది వేరే ఉంటుంది మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబాని ప్రశాంతంగా ఉండనవారా బతకనేరా మమ్మల్ని

एवलेट सर नो तो योर एवरी के वार्निंग ही भलेद सर ए वो शैलेंद्र जैन को बुलाओ विडना ने ऑफिस कोचिनदी छि मैं हूं मेरे गर्दन है और चाकू है गर्दन पे हम चार लोग भी खड़े हैं हम प्लीज कुछ मत बोलिएगा का। इतने कादु सर थैंक यू सो मच भाई साहब సరేనే అలా ఊరు కానీ ఊరు వచ్చి పోలీసుల్ని కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఏదైనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి వీడికంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ ఏంటి సార్ బిల్క్ బాయ్లా ఉన్నాడు దావుద్బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే లా ఉంటాడు డూ వాట్ సార్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫలో రూపాయలు లేదు వాడు దగ్గర స్లమ్ డాగ్ వాడు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో కాపురమేలా చేస్తావే వాడినే విడికి చూడు ఇక్కడ చిత్రాలు లేదు ఉన్నా నేను ఇవ్వను మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా ఏ ఉందా లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను కారా ఏ కార్

లవ్లీ కార్ సో బ్యూటిఫుల్ ఇదిగో కార్ లోపల పెట్టింది నొక్కేసలా ఉంది జస్ట్ గో టు హెల్ప్ మీరు ఇద్దరు అలాగే పెట్టుకోండి కార్ నేను వాడతాను